వరంగల్ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి పనులను పూర్తి చేయాలి అని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె రామకృష్ణారావు అన్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె రామకృష్ణారావు మాట్లాడుతూ ఉత్తర తెలంగాణ ప్రజల వైద్య అవసరాల కోసం నిర్మిస్తున్న వరంగల్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ను వేగవంతంగా పూర్తి చేసి అందుబాటులోకి తేవాలని అన్నారు. దేశంలోనే అత్యధిక నిధులతో మెరుగైన వైద్య సేవలు, అధునాతన సదుపాయాలతో నిర్మిస్తున్న ప్రభుత్వ ఆసుపత్రి పనులను నిర్దేశిత గడువు నాటికి పూర్తి చేయాలన్నారు. తెలంగాణ అనంతరం సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి నిర్మాణ పనులను రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు, are and B ప్రత్యేక ప్రధాన కార్యదర్శి వికాస్ రాజ్తో కలిసి క్షేత్రస్థాయిలో పరిశీలించారు. ఆసుపత్రి భవన నిర్మాణానికి సంబంధించి ఇప్పటి వరకు పూర్తయిన పనుల గురించి అధికారులు సీఎస్కు వివరించారు. ప్రాజెక్టు నిర్మాణానికి సంబంధించి మ్యాప్లను పరిశీలించారు. ఇప్పటి వరకు పూర్తి చేసిన పనులను అధికారులు, నిర్మాణ సంస్థ ప్రతినిధులు వివరించారు. ఈ సమీక్షా సమావేశంలో వరంగల్ జిల్లాల, హన్మకొండ జిల్లాల కలెక్టర్లు doctor Satyasharada, Praveenya, director of medical health Narendra Kumar, R and B chief engineer Rajeshwar Reddy, S E Nagendra, L and T area managers Venkatreddy, K M C principal Ram Kumar Reddy, M G M superintendent Kishore, సంబంధిత శాఖల అధికారులు పాల్గొన్నారు.